హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు సొరకాయ టమాటా పచ్చడి చేస్తున్నానండి. ఎలా చేయాలో చూడండి. సొరకాయలు ఇలా ముక్కలు కోసుకోండి, టమాటాలు ముక్కలు కోసుకోండి, పచ్చిమిరపకాయలు ఒక ఎనిమిది వేసాను, కొత్తిమీర, ఉప్పు, జీలకర్ర, పసుపు, ఒక వెల్లుల్లిపాయ. ముందుగా బాండీలో నూనె పెట్టుకున్నాను. నూనె వేడెక్కింది, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. అలాగే టమాటాలు, సొరకాయ అన్నీ కూడా చక్కగా మగ్గనిద్దాం. నూనెలో మగ్గితే బాగుంటుందండి. ఇందులోనే పసుపు వేసేయండి. ఉప్పు పసుపు రెండు వేసేసేయాలి. ఇలా ఒకసారి తిప్పేసి మూత పెట్టండి, చక్కగా మగ్గిపోతాయి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి, అడుగంటకుండా ఉంటుంది. మూత పెడితేనండి త్వరగా మగ్గిపోతుంది. ఒక ఆరేడు నిమిషాలు చక్కగా మగ్గిపోతుంది. అప్పుడు పచ్చడి చేసుకోవటం. ఇలా మధ్య మధ్యలో మూత తీసి తిప్పుతూ ఉండండి. ముక్క సగం పైన ఉడికిపోయింది, ఇంకొంచెం ఉడకాలి. ఆ నీటి ఆ నీటితో మగ్గిపోతుంది అన్నమాట చక్కగా. కొంచెం చింతపండు పెట్టుకోండి, ఎక్కువ పట్టదు, టమాటాలు పుల్లగానే ఉన్నాయి. కొంచెం చింతపండు పెట్టి మూత పెట్టేద్దాం. నీరంతా ఎగిరిపోయింది, ముక్క కూడా చక్కగా మెత్తబడిపోయింది. జీలకర్ర వెల్లుల్లిపాయ కూడా వేసేసేయండి. కొత్తిమీర కూడా వేసి తిప్పకుండా మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. కొద్దిసేపటి చక్కగా మగ్గుతాయి. చల్లారాక మిక్సీ పట్టాలి. ముక్కలు చల్లారిపోయినాయండి. ఒకసారి మిక్సీ పడదాం. ఒక తిప్పు తిప్పితే సరిపోతుందండి. ఇలా నూరుకోవాలండి కచ్చా పచ్చ, ఓ మెత్తటి పేస్ట్ చేయొద్దు. నేనేం చేశానంటే సగం పచ్చట్లు పెరిగేస్తున్నాను. పెరిగేసుకుని చాలా బాగుందండి. ఇష్టమైతే అంతట్లో అందరూ వేసుకోవచ్చు, లేకపోతే ఇలా కొన్ కొంతమంది వేసుకుంటారు. అందుకనే కొంచెం తీసేసాను అనమాట వేరే. మా ఇంట్లో కూడా అందరూ పెరిగేస్తే తినరు. ఇప్పుడు తిరగమాత చేస్తాను. ఇప్పుడు కొంచెం నూనె వేసుకుని పోపు చేసుకుందాం. ఎండుమిర్చి, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర.
కొంచెం ఇంగ వేయండి, ఇంగ వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. అలాగే కరివేపాకు. చక్క పప్పులన్నీ ఎర్రగా ఏగనివ్వండి. రెండు పచ్చళ్ళకి తిరగమాత వేసాను. నాకైతేనండి పెరుగు చట్నీనే బాగుంది. పెరిగేసిన పచ్చడి చాలా టేస్ట్ ఉంటుందండి. పెరిగేసరికి కమ్మటి రుచి వస్తుంది. మీకు కూడా ఏది ఇష్టమైతే అది వేసుకోండి. అన్నం కడుపు నిండా తినొచ్చండి ఈ పచ్చడి చేసుకుంటే, అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.